మన పక్క రాష్ట్రంలో ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అయింది మొన్న December 3న. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ కోసం. So first of all job calendar గురించి మాట్లాడాలంటే ఆల్రెడీ ఇంతకుముందు మనకి జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేశారు 2017 2018 గాను. అయితే ఎక్కడా కూడా మనకి అప్పుడు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది పెట్టలేదు. సో జస్ట్ ఏంటంటే పోస్ట్ నేమ్ ఏంటి అండ్ నోటిఫికేషన్ డేట్, తర్వాత టెంటేటివ్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మాత్రమే అప్పట్లో ఇచ్చేవారు. అండ్ దీని మీద కూడా అప్పట్లో కూడా నేను వీడియో చేశాను ఎగ్జాక్ట్గా April 7, 2017. ఎందుకంటే 2016 నుంచి మనం గైడెన్స్ అయితే ఇస్తున్నాం. సో అప్పటి నుంచి group 1, group 2, group 3, group 4, AW ఇలాగ చాలా నోటిఫికేషన్స్ మన వాళ్ళు సెలెక్ట్ అవుతూ వచ్చారు. సో అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇదంతా చెప్తున్నాను, ఎందుకంటే రీసెంట్గా ఒక న్యూస్ ఆర్టికల్ మనం చూసాం, ఇలా 99,000 వేకెన్సీస్ ఉన్నాయని. కానీ ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి, ఇంత పెద్ద నంబర్లో మనకి నోటిఫికేషన్స్ అది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అవుతాయా అనే పాసిబిలిటీ ఎంతవరకు ఉందని కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఇచ్చిన క్యాలెండర్లో కూడా ఇక్కడ నోట్లో ఈ ఫస్ట్ పాయింట్ చూడండి, the above notifications would be issued subject to finance clearance from government and furnishing of intents by unit officers. ఇక్కడ చూసారా, సబ్జెక్ట్ టు ఫినాన్స్ క్లియరెన్స్ అని ఇచ్చారు. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎన్ని నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి ఫైనాన్స్ క్లియరెన్స్ వస్తుందో అది మనకు తెలీదు. ఓకే, కాబట్టి అంత పెద్ద నంబర్ అయితే రాకపోవచ్చు through direct recruitment. So expectations అన్నీ లోగా పెట్టుకోండి. ఎందుకు లోగా పెట్టుకోమని చెప్తున్నానంటే, సో ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసాం ఒకటి డ్రాఫ్ట్ జాబ్ క్యాలెండర్ 2025 అని అప్పుడు రిలీజ్ అయింది జాన్లో. ఇది అఫీషియల్ అంటే గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేయలేదు, జస్ట్ త్రూ సోషల్ మీడియా ఇది మనకి బయటకు వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి నెంబర్ ఆఫ్ పోస్ట్ అని ఇచ్చారు. స్పెషల్గా ఇక్కడ చూడండి, సీరియల్ నెంబర్ 6లో గ్రూప్ 1 సర్వీసెస్ అనేవి 150 అప్రాక్సిమేట్లీ అని చెప్పారు. ఓకే, సో ఇక్కడ నేమ్ ఆఫ్ the recruitment చూసుకుంటే పాత నోటిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు. సో కొత్త నోటిఫికేషన్ సంబంధించిన సీరియల్ నెంబర్ 6 నుంచి అది ప్రోగ్రెస్ అయింది. సో దీంట్లో నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేవి స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. అంటే ఆ టైం లైన్కి ఏప్రిల్ 2025 ఎగ్జామ్ పెట్టాలనే ప్లాన్లో ఉన్నారు. కాకపోతే ఈ ఎస్సీ సబ్ కేటగిరేషన్ అనేది దానివల్ల మేబీ అప్పట్లో వాళ్ళ డెసిషన్ ఎలా తీసుకున్నారో అది మనకి తెలియదు. సో ఇదంతా అన్అఫీషియల్ కాబట్టి.
ఇదొక మంచి డెవలప్మెంట్ అని చెప్పాలి. అంటే ఇంతకుముందు టెంటేటివ్ క్యాలెండర్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా మనకి నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేవి అప్రాక్సిమేట్గా ఒక ఎస్టిమేషన్ లాగా ఇస్తున్నారు. సో రేపటి రోజు సేమ్ ఇదే ప్యాటర్న్లో, అంటే మేబీ ఈ లైన్స్లో ఇవ్వచ్చు, లేకపోతే ఈ డ్రాఫ్ట్ Job Calendar 2025 లైన్స్లో మనం చూడొచ్చు. అండ్ కంపల్సరీ దాంట్లో ఒక నోట్ అనేది పెడతారు ఖచ్చితంగా. ఏదైతే ఇందాక మన పాయింట్ నెంబర్ 1 మీకు చూసారో ఈ ఫినాన్స్ క్లియరెన్స్ అనేది కంపల్సరీ అది యాడ్ అవుతుంది. సో దీన్ని మీరు ఫిక్స్ అయిపోండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 1 ఇక్కడ మనకి డ్రాఫ్ట్ క్యాలెండర్లో మనకు కనిపిస్తుంది, కానీ గ్రూప్ 2 సంబంధించి మనకు కనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ రిక్రూట్మెంట్ సంబంధించిన గ్రూప్ 2 సర్వీస్ మెయిన్స్ అని ఆల్రెడీ మనకి 2023 నోటిఫికేషన్ స్టార్టింగ్లో పెట్టేశారు. దీని తర్వాత ఏవైతే ఉన్నాయో నోటిఫికేషన్స్, ఫర్దర్ నోటిఫికేషన్స్లో దాంట్లో గ్రూప్ 2 అనేది మనకు అక్కడ కనిపించలేదు. సో ఈసారి అంత నెంబర్ ఆఫ్ పోస్ట్ వస్తాయా, 500, 900, లేకపోతే 400, లేకపోతే 1000, 1500, అది మనకు తెలీదు. ఇక్కడ ఒకే ఒక క్లూ మనకి ఏముంది, గ్రూప్ 1 సర్వీసెస్ మాత్రమే ఉంది. సో అప్పట్లోనే 150 అంటే మేబీ ఈసారి ఒక 20-25 యాడ్ అవుతాయి. ఓకే, అంటే ఏదైతే మనకి 99,000 వేకెన్సీస్ ఉన్నట్టు అక్కడ డేటా ఉంది తప్ప ఎన్ని నెంబర్ ఆఫ్ పొజిషన్స్ వేకెన్సీస్ అనేవి డైరెక్ట్ రిక్రూట్మెంట్లోకి వస్తాయి అనేది ఎవరికి తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన పక్క రాష్ట్రంలో ఆల్రెడీ December 3న ఇలాంటి ఒక యాన్యువల్ ప్లేనర్ అనేది రిలీజ్ చేశారు. సో జాబ్ క్యాలెండర్ అనమాట. అక్కడ తమిళనాడు వారికి ఇలా annual planner programme of examinations 2026 అని రిలీజ్ చేశారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు బాగా నచ్చిన పాయింట్ అంటే ఇక్కడ చూడండి, this planner is tentative so as to enable the candidates to prepare themselves for the examination. So ముందుగానే ఆస్పిరెంట్స్కి ఒక టైం లైన్ ఇచ్చేస్తున్నారు, ఇదిగోండి మీరు ప్రిపేర్ అవ్వండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, కొంచెం అటు ఇటు అవ్వచ్చేమో కానీ మ్యాక్సిమం అదే టైం లైన్లో మేము నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం, ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తాం అని ముందుగానే ఒక ఇండికేషన్ గవర్నమెంట్ నుంచి వచ్చేసింది. ఒకసారి మీరు తమిళనాడు పిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. మొన్న December 3న రిలీజ్ చేశారు. ఇలాగ మనకు కూడా రావడానికి అవకాశం ఉంది అని అనుకోండి. అది ఎప్పుడు వస్తుంది? ఇంతకు ముందు ఒకసారి నాకు బాగా గుర్తుంది, December 31, 2018 అప్పుడు ఏపీపీఎస్సీ నుంచి గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా వచ్చేసింది December 31. అది కూడా నాకు గుర్తున్నంత వరకు 6 PM నుంచి 7 PM మధ్యలో. మేబీ అలాంటిది ఏమైనా సర్ప్రైజ్ ఎలిమెంట్ రావచ్చా?
ఓకే, సో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు చూపించాను. అండ్ ఎప్పుడైతే వచ్చిందో స్పెసిఫిక్ డేట్ కూడా చెప్పాను. అండ్ ఆ టెంటేటివ్ క్యాలెండర్ కూడా చూపించాను. సో ఇవన్నీ ఏంటంటే రియాలిటీ పరంగా మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. సో రేపటి రోజు ఇలా కనుక ఇస్తే సో మీకు ఒక గోల్ అనేది ఎస్టాబ్లిష్ అవుద్ది, ఎంత టైం చేతిలో ఉన్నది ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు గ్రూప్ 2 ప్రిపేర్ అవుతారా, లేకపోతే గ్రూప్ 1 ప్రిపేర్ అవుతారా, లేకపోతే వేరే సర్వీసెస్కి టార్గెట్ చేస్తారా అనేది మీ చేతిలో ఉంటుంది. సో ఇలాంటి ఒక యాన్యువల్ ప్లానర్ లాంటిది కానీ, లేకపోతే ఇందాక మనం చూసిన టెంటేటివ్ క్యాలెండర్ కానీ వస్తే నిజంగా మీకు మంచి బూస్ట్ అవుతుంది అండ్ సీరియస్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు చూస్తుంటే మొమెంటం చూస్తుంటే జాబ్ క్యాలెండర్ వచ్చేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన న్యూస్ పేపర్ ఆర్టికల్స్ చెప్తున్నా, అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. ఓకే, కాబట్టి సీరియస్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే వన్స్ ఈ నోటిఫికేషన్ క్యాలెండర్ అంతా వచ్చిందా మీకు తెలియని ఒక ప్రెషర్ క్రియేట్ అవుద్ది. అప్పుడు మీకు చేతిలో టైం తక్కువ ఉండము, లేకపోతే సిలబస్ కంప్లీషన్కి టైం సరిపోకపోవడము, లేకపోతే ఇంట్రోస్పెక్షన్ చేయడానికి కానీ అనాలిసిస్ చేసుకోవడానికి టైం సరిపోకపోవడం, ఇలాంటి హర్డిల్స్ చాలా వస్తాయి. సో ఇప్పుడున్న టైం ఫ్రేమ్ ఏదైతుందో ఇది మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. అండ్ 100% మీరు పాజిటివ్ థాట్స్తో ఉండాలి. ఒక పాజిటివ్ థాట్తో ముందుకెళ్తే అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది రేపు ఎగ్జామ్ క్లియర్ చేయడానికి. కాబట్టి ఛాన్సెస్ అయితే పాజిటివ్గా కనిపిస్తున్నాయి అండ్ పాజిటివ్గా వస్తుందని మనం బిలీవ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అది మీ ప్రిపరేషన్లో ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పటి నుంచే మీరు ఏదైతే అనుకుంటున్నారో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఇంటిగ్రేట్గానే చదవండి. ఎందుకంటే రేపటి రోజు ఈ క్యాలెండర్ కనుక రిలీజ్ అయితే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, గ్రూప్ 2 సర్వీసెస్ ఇక్కడ ఏమి ఇచ్చారు, 15/4/2018 అది ప్రిలిమినరీ డేట్. మెయిన్స్ చూసుకుంటే 1/9/2018, 2/9/2018 ఇలా స్పెసిఫిక్ టైం లైన్ ఎస్టాబ్లిష్ అయిపోద్ది. టైం లైన్ పడిపోతుంది క్యాలెండర్లో. ఇన్ కేస్ ఇంతకన్నా తక్కువ టైం అయితే అప్పుడు మీరు మళ్ళీ బాధపడతారు. ఓకే, కాబట్టి ఇప్పటి నుంచే మీకు యాంపుల్ టైం ఉంది కాబట్టి ప్రాపర్గా ఎగ్జామ్ ఓరియంటెడ్గా ఒక స్ట్రాటజిక్ మూవ్ అనేది చేయాల్సిన అవసరం అవుతుంది. గ్రూప్ 1కి అయితే ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఇంటిగ్రేట్గానే ప్రిపేర్ అవ్వండి. గ్రూప్ 2 కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ బ్యాలెన్స్ ప్రిపరేషన్ చేయండి. డైలీ న్యూస్ పేపర్ చదవండి, ఒరిజినల్ సోర్సెస్ చదవండి. ఇన్ కేసు మీరు గతంలో కనుక గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎగ్జామ్ రాసుంటే ఒకసారి ఇంట్రోస్పెక్షన్ చేసుకోండి. ఒక పెన్ను పేపర్ తీసుకోండి ఫస్ట్. ఒక పెన్ను పేపర్ తీసుకోండి. అసలు ఎగ్జామ్లో మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ అప్రోచ్ అనేది ఎగ్జామ్కి రెలవెంట్గా ఉందా లేదా, అది మీకు స్కోర్ కింద కన్వర్ట్ అవుతుందా లేదా అనేది ప్రతి క్వశ్చన్ని అనలైజ్ చేసుకోండి. మీరు గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసి ఉండొచ్చు, లేకపోతే గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసి ఉండొచ్చు, గ్రూప్ 2 మెయిన్స్ రాసి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి ఉండొచ్చు. ఇన్ కేస్ మీరు బిగినర్ అనుకోండి, ఒకసారి మీకు తెలిసిన సీనియర్స్ ఒకసారి డిస్కస్ చేయండి. అన్న అక్క ఇలా నేను చేస్తున్నాను, నేను వెళ్తున్న అప్రోచ్ కరెక్టా కాదా అనేది ఒకసారి డిస్కస్ చేయండి. వాళ్ళు డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తారు. ఓకే, సో టైంని యూటిలైజ్ చేసుకోండి. సో ఇప్పటి నుంచే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. పర్లేదు ఇంకా ఇయర్ ఎండ్ అవడానికి టైం ఉంది, నేను 2026లో స్టార్ట్ చేసుకుంటానంటే అట్లీస్ట్ ఈ టైం అయినా మీరు ఎంజాయ్ చేయండి. ఏదో ఒకటి at the end of the day మీరు హ్యాపీగా ఉండాలి. ఓకే, సో హ్యాపీగా ఉండాలి. అట్ the same time 100% మీరు ఎఫర్ట్ పెట్టాలి. అండ్ 100% మీరు పెట్టిన ఎఫర్ట్ ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు అది మార్క్స్ కింద కన్వర్ట్ అవ్వాలి. మీరు పెట్టిన ఎఫర్ట్ ఎగ్జామ్ రిలవెంట్గా రాకపోతే ఎగ్జామ్లో చాలామంది షాకులు గురవుతున్నారు. ఆల్రెడీ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో మనం చూసాం. సో గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిలిమ్స్లో కూడా చూశారు. ఓకే, సో రేపటి రోజు లెవెల్ ఆఫ్ డిఫికల్టీ మారచ్చు, ప్యాటర్న్స్ మారచ్చు, బియాండ్ the books వెళ్ళొచ్చు. దేనికైనా సరే మీరు రెడీగా ఉండాలి. డైలీ ప్రాక్టీస్ చేయండి. కనీసం 10 క్వశ్చన్లో, 20 క్వశ్చన్లో, 50 క్వశ్చన్లో ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. ఓన్లీ సిలబస్ కంప్లీషన్ రివిజన్ ఒకటే కాదు. రేపన్న రోజు మనకి ఎగ్జామ్ కండిషన్స్లో కూర్చున్నప్పుడు ఆ accuracy important, time management important, negative మార్కింగ్ని overcome చేయాలి, అండ్ క్వశ్చన్ తరక డిమాండ్ అర్థం చేసుకోవాలి, రైట్ ఆన్సర్ని ఐడెంటిఫై చేయడం రావాలి వితౌట్ ఎనీ కన్ఫ్యూజన్. కొన్నిసార్లు క్లారిటీ ఆఫ్ థాట్ ఉండాలి, అండ్ అప్రోచ్ వెళ్తున్నప్పుడు ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉండాలి. సో ఇలాంటి క్యాల్కులేషన్స్ అన్నీ ఉంటాయి. ఓకే, అది ఇప్పటి నుంచే కొంచెం అలవాటు చేసుకోండి. మ్యాక్సిమం కామ్ అండ్ కంపోజ్గా ఉండడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నారా, డైలీ కనీసం ఒక 2 to 3 answers అనేవి ప్రాక్టీస్ చేయండి. లేదు నేను బిగినర్ అంటే ఫస్ట్లోనే ఏదో ఒకటి తీసుకొని ఒక ఇంట్రో రాయడము, లేకపోతే ఒక 5 పాజిటివ్స్ ఒక 5 నెగిటివ్ పాయింట్స్ రాయడము, ఒక చిన్న కంక్లూజన్ రాయడము, ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. ఏదో ఒకటి పోనీ అది కూడా కష్టంగా అనిపిస్తుందా, ఒక 1 వీక్ చూసి రాయండి. Okay, UPSC civil service mains previous papers ఉన్నాయి, మన APPSC group 1 previous papers ఉన్నాయి, TGPSC group 1 previous papers ఉన్నాయి, ఒక 2 నోటిఫికేషన్లు తీసుకోండి. మీకు బాగా వచ్చిన టాపిక్ నుంచి ఏదో ఒక క్వశ్చన్ తీసుకోండి, దాని మీద వర్కౌట్ చేయండి. సో ఇప్పటి నుంచి ఏంటంటే ప్రాక్టికల్ అప్రోచ్లో వెళ్తే రేపు ఎగ్జామ్ కండిషన్స్లో మీకు ఇవన్నీ కూడా ప్లస్ అవుతాయి. అది ఒకటి మీరు ఆలోచించండి బాగా. ఓకే, ఇప్పుడు టైం ఉంది. ఓకే, సో ఈ టైంని మీరు ఏ విధంగా యూటిలైజ్ చేస్తున్నారు అనేది పాయింట్. ఓకే, సో డెఫినెట్గా జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశాలు ఉన్నాయనే తెలుస్తుంది. అంటే మొమెంటం ద్వారా మనకు అర్థమవుతుంది. మన పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కానీ, గవర్నమెంట్ సైడ్ నుంచి పెడుతున్న ఎఫర్ట్స్ కానీ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తుంటే మనకు కనిపిస్తున్నాయి. ఓకే, సో అన్నీ పాజిటివ్గానే కుదిరాయనుకోండి, మీకు ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది. ఈ రోజుల్లో అదృష్టం ఏంటి తెలుసా? నిజమైన అదృష్టం ఏంటి తెలుసా? అవకాశం. ఈ అవకాశం ఎంత కాస్ట్లీ అంటే మనకు 5 సంవత్సరాలకి గ్రూప్ 2 ఒకే ఒక్క నోటిఫికేషన్ కనిపించింది, మీరు చూసారు. గ్రూప్ 1 అయితే 2 సార్లు కనిపించింది. ఓకే, సో ఇక్కడ ఈ రోజుల్లో ఆపర్చునిటీయే, అవకాశమే అదృష్టం. దీన్ని ఫస్ట్ మీరు నమ్మండి. మళ్ళీ అవకాశం మిస్ అయిందా, మళ్ళీ ఇంకా ఎన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి? అది ఎగ్జామ్ సైకిల్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, అది ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి, మీకు ఎప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ వస్తాయి చేతిలోకి, మీరు ఎప్పుడు ట్రైనింగ్ వెళ్తారు? సో ఇక్కడ అంతా ఏంటంటే టైం బట్టి ఉంటుంది. సో ఈ టైం అనేది మనకి ఎంత ఇంపార్టెంటో, మీరు దానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఎంత పాజిటివ్గా చూస్తున్నారో, మీరు ఆ పాజిటివిటీని ఎలా స్ప్రెడ్ చేస్తున్నారో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్న ఎరాలో ఈ మెంటల్ హెల్త్ కూడా చాలా వెయిటేజ్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఉండండి, మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండండి, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. At the end of the day మీరు ఏ పొజిషన్ ఉన్నా సరే అల్టిమేట్గా మీరు హ్యాపీగా ఉండాలి. అది చిన్న ఉద్యోగం అవ్వచ్చు, పెద్ద ఉద్యోగం అవ్వచ్చు, లేకపోతే మీ ప్యాషన్ వైపు వెళ్ళొచ్చు తర్వాత. Okay, at the end of the day మీరు హ్యాపీగా ఉండాలి, అది మనకి ఇంపార్టెంట్. ఓకే, కాబట్టి పాజిటివ్గా ఉండండి. చదవాలనిపిస్తే చదవండి, లేదు నేను వేరేది వర్కౌట్ చేస్తానంటే వర్కౌట్ చేయండి, లేదు నేను ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాను టైం స్పెండ్ చేయండి. అట్లీస్ట్ ఉన్న డేస్ అయినా మీరు చాలా హ్యాపీగా ఉండాలి, చాలా పాజిటివ్గా ఉండాలి. అండ్ అదే పాజిటివ్ వైబ్ని మీ ప్రిపరేషన్లో పెట్టాలి. At the end of the day మనకు అది ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఒక సీరియస్ ఆస్పిరెంట్గా ఉన్నారు కాబట్టి రేపు ఒక మంచి ఆఫీసర్ కింద మీరు ఉండాలి కదా, మంచి ఆఫీసర్గా మీరు సర్వ్ చేయాలి కదా. సో ఇక్కడ ఏదైతే మీరు ఫౌండేషన్ వేస్తున్నారో అది ప్రతి స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పేవన్నీ ఆలోచించండి, అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఎందుకంటే నా దగ్గర కూడా ఇంతకుముందు మన గైడెన్స్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఇటు ఏపీపీఎస్సీ గ్రూప్ 1లో సెలెక్ట్ అయ్యారు, టీజీపీఎస్సీ గ్రూప్ 1లో సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆదిత్య తెలంగాణ అబ్బాయి ఇటు ఏపీపీఎస్సీ గ్రూప్ 1 క్రాక్ చేయడం జరిగింది మన గైడెన్స్లో. అప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏ సెక్రటరీ వచ్చింది. అలాగే సేమ్ తను టీజీపీఎస్సీ గ్రూప్ 1 క్రాక్ చేయడం జరిగింది, డిఎస్పీ వచ్చింది. ఓకే, సో ఇంపాసిబుల్ అనేది ఏం లేదు ఇక్కడ. మనం పెడుతున్న ఎఫర్ట్స్ బట్టే మన రిజల్ట్స్ ఉంటాయి. ఓకే, సో మనం ఎంత నమ్మకంతో మనం ముందుకు వెళ్తున్నాం, ఎంత స్ట్రాటజిక్ అప్రోచ్తో మనం ముందుకు వెళ్తున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఓకే, దీంట్లో మీరు చూస్తే ఇక్కడ చాలామంది నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఎక్కువ తీసుకొని లాస్ట్లో నాదే జాయిన్ అయిన వాళ్ళే.
సో వాళ్ళకి ఆ స్ట్రాటజీ అండ్ రైట్ మెటీరియల్స్ అనేవి బాగా హెల్ప్ అయ్యాయి మంచి స్కోర్ని తెచ్చుకోవడానికి, మంచి సర్వీసెస్లోకి ఎంటర్ అవ్వడానికి. ఇవే కాదు, గ్రూప్ 2 డిప్యూటీ తహసీల్దార్గా సాయి ప్రశాంత్ రెడ్డి సెలెక్ట్ అయ్యాడు. ఎలాంటి కోచింగ్ లేదు, తన ఊర్లోనే, చిన్న గ్రామం, లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, తన ఊర్లోనే చదువుకున్నాడు. మన గైడెన్స్ అండ్ మన మెటీరియల్స్ ఫాలో అయ్యారు. గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 తెలంగాణలో క్రాక్ చేయడం జరిగింది. అలాగే funny last time group 2 notification excise ఎస్ఐగా ఇప్పుడు సర్వీస్ ఉన్నారు, జోన్ ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. అలాగే గీతాంజలి ఎక్స్టెన్షన్ ఆఫీసర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అలాగే సేమ్ తనకి సిడిపిఓలో స్టేట్ 6th rank వచ్చింది. అలాగే అద్వైత ఫస్ట్ గురుకుల డిఎల్ వచ్చింది, ఆ తర్వాత గ్రూప్ 1లో ఎంపీడీ వచ్చింది. ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు, only through our guidance and materials. అలాగే వసుంధర ఎవరైనా సరే ఒకే అప్రోచ్ ఫాలో అయ్యారు, నేను చెప్పింది అలా ఫాలో అయ్యారు అండ్ ఫైనలీ సర్వీస్లో అయితే ఉన్నారు. ఇలా రకరకాల పోస్టులు మనం సెలెక్ట్ అయ్యారు. పాలిటెక్నిక్ లెక్చరర్గా, సబ్ డివిజనల్ ఆఫీసర్గా, అగ్రికల్చర్ ఆఫీసర్గా, అలాగే గ్రూప్ 3, గ్రూప్ 4 ఇలా రకరకాల సర్వీసుల్లో మన వారు సెలెక్ట్ అవ్వడం జరిగింది. So last time APPSC group 2 చూసుకున్నా సరే శ్రీలక్ష్మి ఇతనికి ఏఎస్ఓ వచ్చింది. అలాగే సాయి ఎక్సైజ్ మనోజ్ ఈఓపిఆర్ అండి, ఉమాదేవి గారికి తిను కోచింగ్ అని తీసుకోలేదు, ఓన్లీ మన మెటీరియల్ మన గైడెన్స్ ఫాలో అయ్యారు, డీటీ వచ్చింది. అలాగే శ్రీహర్ష ఏసీటీఓ, యశస్విని ఏఎస్ఓ, ఇలా మన వాళ్ళకి మంచి మంచి సర్వీస్ అయితే రావడం జరిగింది. ఓకే, కాబట్టి కొంచెం సీరియస్ ఎఫర్ట్సే పెట్టండి. డెఫినెట్గా మీకు ఏమైనా అవసరం ఉంటే మన గైడెన్స్ కానీ మన మెటీరియల్స్ కానీ ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. APPSC group 1 prelims materials మనం ఇస్తున్నాం, APPSC group 1 mains materials ఇస్తున్నాం, APPSC group 1 prelims and మెయిన్స్కి పర్సనల్ మెంటర్షిప్ ఇస్తున్నాం. అలాగే APPSC group 2 prelims and mains static materials ఇస్తున్నాం. తెలుగు మీడియం అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా ఏపీపీఎస్సి గ్రూప్ 2కి prelims and mains personal mentorship ఇస్తున్నాం. ఓకే, సో ముందుగానే నోటిఫికేషన్ రాకముందే రెడీగా ఉండండి అన్నిటికీను. నోటిఫికేషన్ రాకముందే మీ మెయిన్స్ ప్రిపరేషన్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే ఇప్పుడు మెయిన్స్ అనేది టార్గెట్ చేస్తారో, సిలబస్ కంప్లీట్ చేసి రెడీగా ఉంటారో వాళ్ళకి అల్టిమేట్ ఎడ్జ్ అనేది దొరుకుతుంది. ఓకే, సో మన పర్సనల్ మెంటర్షిప్ అంటే ఈ కోణంలో ఉంటుంది. అండ్ ఆల్రెడీ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఏ ఏ సర్వీస్లో ఉన్నారు అనేది కూడా మీకు చూపించాను. సో మీకు ఏమైనా అవసరం ఉంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మేడం మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారు. WhatsApp number 8143746589. That's is video and thank you watching.